అనారోగ్యంతో వచ్చే రోగులకు మరింత రోగాల బారిన పడకుండా ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచాలని జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ల హాజరు రిజిస్టర్లను పరిశీలించి చికిత్స పొందుతున్న రోగులను ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ విష జ్వరాలతో బాధపడుతున్న రోగులకు వైద్య సిబ్బంది అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించి రక్త నమూనా పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.
ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా పిహెచ్సిస్, సిహెచ్సిస్ కూడా విజిట్ చేసి ముఖ్యంగా ఈ వర్షాకాల సీజన్లో వచ్చేటటువంటి డిసీజెస్, ముఖ్యంగా వాటర్ బోర్న్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో జ్వరాలు, డెంగ్యూ, మలేరియా, అదేవిధంగా చికెన్ గున్యా, ఇలాంటి ఒకవేళ మనం ఐడెంటిఫై అయితే ఎక్కడ ఐడెంటిఫై అవుతున్నాయనే వివరాలు తెలుసుకోవటం, అదేవిధంగా బ్లడ్ శాంపిల్స్ ఎక్కువ కలెక్ట్ చేయాలి. బ్లడ్ శాంపిల్స్ ఎక్కువ కలెక్ట్ చేస్తే ఇమ్మీడియట్గా మనకి ఏ ఏరియాలో ఫీవర్స్ ఉన్నాయి, ఫీవర్స్ ఉన్న దగ్గర ఇమ్మీడియట్గా మనం ప్రివెన్షన్ మెజర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు హాస్పిటల్కి వచ్చింది కూడా, విజిట్ చేసింది కూడా అదే పర్పస్. ముఖ్యంగా చిట్యాల సిహెచ్సిలో చాలా వరకు మరి ఇంతవరకైతే మనకి డెంగ్యూ కానీ మలేరియా కానీ కనిపించలేదు. కానీ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వర్షాకాలం ఉన్నది కాబట్టి ఈ నాలుగైదు మండలాలలో ఏదైతే ఉన్నాయో టేకుమట్ల, మొగలపల్లి, చిట్యాల, రేగొండ కొంత ఏరియా ఇక్కడికే వస్తారు కాబట్టి శాంపిల్స్ ఎక్కువ కలెక్ట్ చేయాలి. అదేవిధంగా ఈ హాస్పిటల్లో ఈ నాలుగు పిహెచ్సికి సంబంధించిన డాక్టర్స్తో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటే, మంత్లీ మీటింగ్ పెట్టుకుంటే, అదేవిధంగా ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఇక్కడికి వచ్చిన కలెక్షన్స్లో ఎవరైనా పేషెంట్ ఆ ఏరియాకి సంబంధించిన ఏఎన్ఎంతోని డాక్టర్తోని ఇమ్మీడియట్గా కాంటాక్ట్ అయ్యి ఆ ఏరియాలో ప్రికాషన్స్ తీసుకోవటానికి, స్ప్రెడ్ కాకుండా కావటానికి, అదేవిధంగా చుట్టుపక్కల ఇళ్లలో ఏదైతే మెజర్మెంట్స్ తీసుకుంటామో ఎరాడికేషన్ మెజర్మెంట్స్ని అమలు చేయడానికి అవకాశం తొందరగా ఉంటుంది. అదేవిధంగా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి గ్రామాల నుంచి ఈడీడీ కేసెస్ వస్తాయి. సో ఆ విధంగా ఈడీడీ కేసెస్ వచ్చేటప్పుడు వాళ్ళు ఏ హాస్పిటల్కి వస్తున్నారని కూడా మనకి ముందుగానే తెలుస్తుంది కాబట్టి దానికి సంబంధించిన ప్లానింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఎక్కడైనా కానీ కూడా మనకి ఈ మంకీ బైట్స్ కానీ, స్నేక్ బైట్స్ కానీ, ఈ డాగ్ బైట్స్ కానీ ఉంటే దానికి సంబంధించిన వ్యాక్సిన్ ఇమీడియట్గా ఉన్నదా లేదా అనేది కూడా దానికి కూడా సఫిషియెంట్గా ఉన్నది. అదేవిధంగా ఇతర ఎమర్జెన్సీ మందులు కూడా లేకపోతే డిస్ట్రిక్ట్ డ్రగ్ స్టోర్లో ఉంటాయి, అవి కూడా తీసుకొచ్చుకోమని తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ కాంట్రాక్టరు సక్రమంగా హాస్పిటల్ని శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా జబ్బు వచ్చి ఇక్కడికి వస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నీట్నెస్గా సక్రమంగా లేకపోతే మనిషి పేషెంట్ లోన ఉండడానికి అసహించుకుంటారు. సో కాబట్టి శానిటేషను క్లీనింగ్ అనేది ప్రధానమైన బాధ్యత. దాన్ని మన ఇన్ఛార్జ్ డాక్టర్ గారు దాన్ని కంపల్సరీగా శానిటేషన్ కరెక్ట్గా చూడాలని, అదేవిధంగా ఆదేశించాలని, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ ద్వారా ఈ శానిటరీ కాంట్రాక్టింగ్ ఎవరైతే ఉన్నారో కనకదుర్గ ఏజెన్సీ వాళ్ళకి తెలియజేయటం జరుగుతుంది, వార్నింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది.